తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం తెలుగు వ్యాకరణం శీర్షికన సంధి ప్రకరణంలో ఉన్నాం. సంధులు నేర్చుకునే ముందు తెలుగు సంధులు, సంస్కృత సంధులు అని ఎందుకు మనం వ్యవహరిస్తాం, అచ్చ తెలుగు పదాలేవి, సంస్కృత తత్సమాలేవి అనే విషయాన్ని ముందు వీడియోలో తెలుసుకున్నాం. ఈ వీడియోలో సంధులు గురించి తెలుసుకుందాం. ముందుగా సంస్కృత సంధులు ఏమిటి, అవి ఎలా ఏర్పడతాయి అనే విషయాన్ని మనం ఇందులో తెలుసుకుందాం. ఈ సంస్కృత సంధులు అనేవి ఒక మూడు నాలుగు వీడియోల్లో పూర్తి చేస్తాను. మొదటగా మనందరికీ తెలిసిన సంధులు ఏవైతే ఈ సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ దగ్గర నుంచి పిల్లలకి పరిచయం అయి ఉంటాయో అలాంటి సంధుల్ని సులువుగా ముందు నేర్చుకునేవి. తర్వాత కష్టతరమైనవి అంటే తక్కువగా మనకి టెక్స్ట్ బుక్స్లో పిల్లలకు టెక్స్ట్ బుక్స్లో తక్కువగా కనిపించే కొన్ని రకాల సంధులు ఏవైతున్నాయో వాటిని మనం కూడా తెలుసుకుందాం. ముందుగా సవర్ణ దీర్ఘ సంధి. ఇది అందరికీ పరిచయమైన సంధి, సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి దీని గురించి కానీ మనం తెలుసుకున్నట్టయితే ఈ పేరులోనే ఉంది, సంధి పేరులోనే కనిపిస్తుంది, సవర్ణ దీర్ఘ సంధి అని. ఈ సంధి సూత్రాన్ని ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఆ ఈ ఊ రూలకు సవర్ణములు పరమైనప్పుడు వాని దీర్ఘములు ఏకాదేశమగును. ఇందులో పారిభాషిక పదాలను ముందు నేర్చుకున్నాం కదా. వర్ణము అంటే ఏంటి, సవర్ణము అంటే ఏంటి, ఏకాదేశం అంటే ఏంటి, ఈ విషయాన్ని ఒకసారి మనం రివైజ్ చేసుకోవాలి. చేసుకుని సంధి సూత్రాన్ని మనం వివరించుకున్నట్టయితే సంధి అనేది మనకి సులువుగా అర్థం అవుతుంది. చూడండి, ఇందులో ఆ ఈ ఉ రూలకు సవర్ణములు పరమైనప్పుడు వాని దీర్ఘములు ఏకాదేశమగును అని సవర్ణ దీర్ఘ సంధి యొక్క సూత్రం. ఇందులో చూడండి, సవర్ణములు ఆ ఈ ఉ రు, వీటికి మనం సవర్ణములు అంటే ఆకి ఆ ఆ ఈ రెండు కూడా సవర్ణములే. అలాగే ఈకి ఈ ఈ ఈ రెండు సవర్ణములే. ఊకి ఉ ఊ, హ్రస్వము దీర్ఘము రెండు కూడా సవర్ణములుగానే ఉంటాయి. రెండు రు రూ ఈ రెండు కూడా సవర్ణములే. అంటే ప్లస్కు ముందు అంటే పూర్వస్వరము పరస్వరము అని చెప్పుకున్నాం కదా. ప్లస్కు ముందు ఉండే స్వరం ఏదైతే ఉందో దాన్ని పూర్వస్వరం అని, ప్లస్ తర్వాత ఉండే పదం ఏదైతే ఉందో అది పరస్వరం అని. అంటే ఎక్కడైతే సంధి జరుగుతుందో సంధి జరిగే స్థానానికి ముందు పదం యొక్క చివరి అచ్చు, అలాగే రెండవ పదానికి మొదటి అచ్చు, వాటిని మనం పూర్వస్వరము పరస్వరము అని చెప్పుకున్నాం కదా. అందులో మొదటి అచ్చు ఆ ఉంటే రెండవ అచ్చు కూడా ఆ. ఈ రెండు ఆకి ఆ పరమైనప్పుడు, పరమవడం అంటే ఆకి ఆ కలుస్తునేటప్పుడు ఆ ప్లస్ ఆ ఆ అవుతుంది. వాని దీర్ఘములు ఏకాదేశము అంటే దీని స్థానంలో వచ్చి ఇది చేరుతుంది. ఏకాదేశం, ఒక అచ్చు స్థానంలో ఇంకొక అచ్చు వచ్చి చేరడాన్ని ఏకాదేశం అంటారు. మనం చెప్పుకున్నాం ముందు సంధి కార్యాలు జరిగేటప్పుడు. ఇందులో మొదటి ఆ రెండో ఆ రెండో ఆగా వస్తుంది. అలాగే మొదటి ఆ రెండో ఆ కూడా ఉండొచ్చు, ఆ అవుతుంది. అలాగే రెండో ఆ మొదటి ఆ ఉండొచ్చు, ఆ అవుతుంది. అలాగే ఇక్కడ రెండో ఆ రెండో ఆ కూడా ఉండొచ్చు, ఇది కూడా ఆ అవుతుంది. ఇది అకారము. ఆ ఈ ఊరులకు సవర్ణములు పరమైనప్పుడు వాని దీర్ఘములు ఏకాదేశమగును. ఇలాగే ఈకి కూడా ఊకి కూడా రూకు కూడా ఇలాగా మొదటి అచ్చు ఏదైతే ఉందో రెండవ అచ్చు అదే అయి ఉండాలి, సవర్ణం అయి ఉండాలి. ఉన్నట్టయితే ఇక్కడ సంధి జరిగిన తర్వాత దాన్ని మనం దీర్ఘంగా గుర్తిస్తాం, దాన్ని సవర్ణ దీర్ఘ సంధి. ఇందులో సంస్కృత పదాలు, సంస్కృత తత్సమాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా సంధి జరిగితేనే ఇలా వస్తుంది. ఏ ఇందులో చూడండి, ఉదాహరణకు రామ ప్లస్ అవతారం, అవతారము అని పెట్టామనుకోండి. దీన్ని కలిపినప్పుడు ఎలా కలపాలి? పూర్వస్వరము ఆ, పరస్వరము ఆ, ఈ రెండు కలిసి ఏమవుతుంది? ఆ ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఏకాదేశము దీర్ఘము ఏకాదేశము అంటే ఇక్కడ ఏదైతే మొదటి హల్లు ఉందో ఈ హల్లుకి ఈ దీర్ఘ అచ్చు వచ్చి చేరుతుంది కాబట్టి ఇది రామావతారము అవుతుంది, రామావతారము అవుతుంది. ఇలాగా సవర్ణ దీర్ఘ సంధి అనేది జరగడం జరుగుతుంది. అలాగే ఈ ఉందనుకోండి, ఇందులో ఈతో ముని ప్లస్ ఇంద్రుడు, ఇంద్రుడు మునీంద్రుడు, ముని ఇంద్రుడు, మునీంద్రుడు. ఇందులో ఈ ఉంది, ఇక్కడ కూడా ఈ ఉంది. ఈ రెండు కలిసి మునీంద్రుడుగా మారుతుంది. అంటే దీర్ఘం వచ్చి ఆదేశంగా చేరుతుంది, ఏకాదేశము. ఈ మునీంద్రుడు అవుతుంది. ఇలాగా సవర్ణ దీర్ఘ సంధిలో ఆ ఈ ఉ రూలకు సవర్ణములు పరమైనప్పుడు వాని దీర్ఘములు ఏకాదేశమగును అనే సూత్రం ప్రకారం ఆకి ఆ కలిసిన ఆ వస్తుంది, ఈకి ఈ కలిసిన ఈ వస్తుంది, ఆకి ఆ కలిసిన ఆ వస్తుంది. అలాగే ఈ ఊ ఊ కానీ రూ రూ కానీ ఏదైనా సరే అలాగే వచ్చి చేరతాయి. కాబట్టి దీన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటారు. వీటికి ఒక్కొక్క ఉదాహరణ మనం రాసుకుందాం. ఈ సవర్ణ దీర్ఘ సంధికి ఒక్కొక్క ఉదాహరణ మనం రాసుకున్నట్టయితే మొదట రాసుకున్న రామ ప్లస్ ఆలయము రామాలయం, రామాలయం. అలాగే ఋషి ప్లస్ ఈశ్వరుడు, ఈశ్వరుడు ఋషీశ్వరుడు, ఋషీశ్వరుడు. గురు ప్లస్ ఉపదేశము గురూపదేశము. పితృ ప్లస్ రుణము పితృణము. ఇలాగా ప్లస్కు ముందు ఆ సవర్ణాచు ఆ దీర్ఘం, ప్లస్కు ముందు ఈ సవర్ణాచు ఈ ఇక్కడ దీర్ఘం, ప్లస్కు ముందు ఉ సవర్ణాచు ఉ సంధి జరిగిన తర్వాత దీర్ఘం. త్రు అన్నప్పుడు రు అనే అచ్చు ఇది పూర్వస్వరంగా ఉంది, పరస్వరంలో రు ఉంది. ఈ రెండు అచ్చులు కలిసిన తర్వాత ఈ రు అనే స్థానంలో త్రూ దీర్ఘం అనేది ఏకాదేశమైంది. కాబట్టి ఇది సంధి సూత్రానికి అనుసరించి ఈ నాలుగు అక్షరాలని మనం తెలుసుకునే విధానం. తర్వాత గుణ సంధి. గుణ సంధి సూత్రాన్ని కానీ మనం చూసుకున్నట్టయితే అకారమునకు ఈ ఊ రూలు పరమైనప్పుడు క్రమముగా ఏ ఓ అర్లు ఏకాదేశమగును అనేది గుణసంధి సూత్రం. అకారమునకు ఈ ఉ రూలు పరమైనప్పుడు క్రమముగా, క్రమముగా అంటే ఏ వరుసలో అయితే మనం ఈ ఊ రు అని చెప్పామో అదే వరుసలో ఆకి ఈ కలిస్తే ఏ, ఆకి ఊ కలిస్తే ఓ, ఆకి రు కలిస్తే అర్ అనే అక్షరాలు ఏకాదేశంగా వస్తాయి అని సంధి సూత్రం. ఈ ఆ సూత్రం ప్రకారం మనం ఇప్పుడు పదాలని కలిపి చూసుకున్నట్టయితే చూడండి, మహా ప్లస్ ఇంద్రుడు, మహా ప్లస్ ఇంద్రుడు. ఇక్కడ ఏమైంది? పూర్వస్వరంలో ఆ ఉంది, పరస్వరంలో ఈ ఉంది, రెండు కలిస్తే మహేంద్రుడు, మహేంద్రుడు అవుతుంది. అలాగే మహా ప్లస్ ఉన్నతి మహోన్నతి, మహోన్నతి అవుతుంది. మహా ప్లస్ ఉన్నతి మహోన్నతి అని చెప్పచ్చు. అలాగే మహా ప్లస్ ఋషి ఋషి మహర్షి, మహర్షి. ఇక్కడ ఏకాదేశమైన అక్షరాలని పదాలని మనం చూసుకున్నట్టయితే ఆ ఈ ఏ, ఆ ఉ ఓ, ఆ రు అర్ర మహర్షి, ఇక్కడ అర్ర. ఇలాగా ఆ ప్లస్ ఈ ఏగాను, ఆ ప్లస్ ఉ ఓగాను, ఆ ప్లస్ రు అర్గాను మనకి మార్పు చెందినట్టయితే, ఏకాదేశంగా వచ్చి చేరినట్టయితే దాన్ని మనం గుణసంధి అని చెప్తాం. గుణసంధి సూత్రం ఇంకోసారి, అకారమునకు ఈ ఉ రూలు పరమైనప్పుడు క్రమముగా ఏ ఓ అర్లు ఏకాదేశమగును. అందుకే ఏ ఓ అర్లను గుణములు అంటారు, గుణములు అంటారు. ఏ ఆ ఓ అర్లను గుణములు అంటారు. ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఇది గుణ సంధి యొక్క వివరణ. ఇలాగా మరికొన్ని పదాలను మీరు ప్రాక్టీస్ చేయండి. వాటిని సంధి ఏ విధంగా జరుగుతుంది, సవర్ణదీర్ఘ సంధి ఏ విధంగా జరుగుతుంది, గుణ సంధి ఏ విధంగా జరుగుతుంది అనే విషయాన్ని ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్టయితే సంధి పూర్తిగా మనకి ఏ విధంగా జరుగుతుందో అర్థమైపోతుంది. ఇంకా ఏదైనా ఇందులో అనుమానం ఉన్నట్టయితే మీకు ఆ డౌట్ క్లారిఫై చేయడానికి ఇంకో వీడియో కూడా చేస్తాను. మీ డౌట్స్ ఏవైనా ఉంటే నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను తప్పకుండా మీకు వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసి, లైక్ చేసి ఒక గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. స్వస్తి.